నమస్తే ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేదిక యాస్ట్రువాలజర్ కోరుగొంటలు సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో నమస్కారం గురువు మణికంటారు నమస్కారం అండి సో నవంబర్ మాసం విశేషంగా మకర రాశి వారికి ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది ఎటువంటి పరిస్థితులు ఈ నెల వేలకు ఎదురవుతాయి అంటారు ఓవరాల్ గా ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మకర రాశి కనుక చూసుకుంటే లాస్ట్ మంత్ మనం చేసిన వీడియోలో వీళ్ళకి అయిపోయింది బాగుండాలి కానీ చాలా మంది బాగున్నట్లు నాకు పర్సనల్ కాల్స్ వస్తాయి అసలు ఎందుకు బాగుండట్లేదు ఒక రీసెర్చ్ లాగా చేసి చెప్పాను ఎవరికైనా నేను ఎందుకు బాగలేదు తెలుసుకోవాలనుకుంటున్నారు ఇయర్లైడ్స్ అయిపోయినా ఫైనాన్షియల్ క్రైసిస్ చాలా మంది ఉన్నారు కెరియర్స్ టాగ్రేటెడ్ కెరియర్ లో ఇంప్రూవ్మెంట్ పర్టికులర్గా థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ బ్రాకెట్ లో ఉన్న వాళ్ళకి ఒక చాలా ఫైండింగ్ హిడెన్ ఇన్సైట్స్ అన్ని నాకు వచ్చిన కాల్స్ లో పట్టుకొని కూర్చొని ఉన్నాను ఇదే విషయం తోటి ఎందుకు ప్రాబ్లం ఉంది ఎందుకు వెళ్ళట్లేదు తెలుసుకోవాలంటే కనెక్ట్ అవ్వండి కాల్ చేయమని చెప్తే వెరీ గుడ్ రెస్పాన్స్ వచ్చిందండి చాలా మంది నుంచి అందులో కొంచెం బాగా ఫేమస్ లో ఉన్న రాజకీయ నాయకులు వాళ్ళప్పుడు ఆల్రెడీ ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి డాక్టర్స్ దగ్గర నుంచి మనకి బ్యూరోక్రాట్స్ వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఆర్ఐలు చాలా మంది తర్వాత డాక్టర్స్ చాలా మంది అండి చాలా మంది అక్కడి నుంచి విలేజెస్ అక్కడి నుంచి ఒకళ్ళని కాదు త్రువర్దిగ్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది లాస్ట్ మంత్ లో నేను చేయించిన హోమాలైతేనే ఉండి అభిషేకాలు అయితేనే దాదాపు సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అంతా ఎన్ఆర్ఏ చేయించుకున్నారు ఆల్మోస్ట్ ప్రతిరోజు ఒక హోమము ఒక అభిషేకము ఏదో ఒక తెలుపుతూనే ఉంది లాస్ట్ ఎప్పటివరకు ఇది నాకు ఆల్మోస్ట్ కరెక్ట్ గా చెప్పాలంటే వినాయక చవితి ముందు స్టార్ట్ అయిపోయింది అక్కడ నుంచి కంటిన్యూస్ గా వచ్చేసింది దసరా పండుగ దీపావళి పండుగ దీపావళి పండుగ కూడా సరిపో సెలబ్రేషన్ వన్ డే నాకు గ్యాప్ ఉంది ఎక్కువ మకర వాళ్ళే ఉన్నారండి చాలా చాలా ఇంట్రెస్టింగ్ అని ఇన్సైడ్స్ వాళ్ళ జాతకాలు చూడటం వెరిఫై చేయటం ఎందుకు వాళ్ళు ఈ ఏజ్ గ్రూప్ లో థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ మిడ్ లెవెల్ వరకు మేనేజర్ లాగా ఎదిగిపోయేసి అక్కడ ఆగిపోయారు ఈవెన్ ఎన్ఆర్ఐస్ ఎంతో చాలా ఫాస్ట్ వెళ్ళిపోయారు అక్కడ ఆగిపోయారు ఆ టైంలో భార్య వర్తల గొడవలు రావటం ఇవన్నీ కెరీర్ లో ఉండకుండా ఉండటం ఎందుకు అక్కడ ఆగిపోయారు ఇట్లా ఏమన్నా పొలిటీషియన్స్ కూడా ఒక స్టెప్ వచ్చేసి మళ్ళీ ఎందుకు ఆగిపోయారు ఇలా చాలా రీసెర్చ్ లాగా అన్ని చేసిన తర్వాత ఈ నాకు వచ్చిన ఈ క్లయింట్స్ మళ్ళీ ఇదొక రీసెర్చ్ రీసెర్చ్ ఆన్ రీసెర్చ్ లాగా చేస్తే చాలా ఇంట్రెస్టింగ్ అయిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అండి వాళ్ళకి ఆ నడుస్తున్న దశ సరిగా లేకపోవటం అది క్లీన్ చేసుకుంటే హ్యాపీ అయిపోతుంది కదా పెద్ద పూజలు పెద్ద ఖర్చులు కూడా ఏం కాదు చాలా మందికి వెరీ ఇంట్రెస్టింగ్ ఏంటంటేనండి ఈ సాఫ్ట్వేర్ అన్నీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ దాకా వెళ్ళడానికి కారణం రాహు అదే రాహు ఇప్పుడు వీళ్ళకి కాళసర్ప రూపంలోనూ ఇంకొక రూపంలో ఇబ్బంది పెడుతూ ఉంది ఏదైతే వీళ్ళకి పైకి ఎలవేషన్ వేసిన అది వీళ్ళకి నెగిటివ్ ఎఫెక్ట్ అవుతూ ఉంది త్రిపింగి రోషం కాళసర్ప దోషం పిత్ రోషం ఇవి అన్ని ఏమంటే ఇవి ఎప్పుడోసారి క్లీన్ చేసుకోవాల్సింది లేదంటే అక్కడ ఆగిపోతారనమాట ఇవి క్లీన్ చేసుకోవడానికి మీకు హార్డ్లో ఒక త్రీ ఫోర్ డేస్ బిజీ షెడ్యూల్లో పక్కన పెట్టుకోవటం కొంచెం డబ్బులు పక్కన పెట్టుకొని కొంచెం రిలాక్స్ ఈ అన్ని చేసుకుంటే మీరు టెన్ ఎక్స్ గ్రోత్కి వెళ్ళిపోతారండి ఇవి నాకు చేయించిన తర్వాత చాలా మంది మెసేజ్లు పెట్టడం స్టార్ట్ చేశారు ఏమంటే మా కంపెనీలో షేర్లు ఇచ్చారు అప్పటిదాకా వేస్ట్ అనుకున్నాను సడన్ గా షేర్ వేరే కంపెనీ వాళ్ళు ఎక్కడ తీసుకుని షేర్లు మాకు ఇచ్చాడు ఒకడు ఇలా రకరకాలనమాట అప్పుడు దాకా ఒక డీలింగ్స్ వెళ్దాం అని ఆలోచించుకున్నాం కొంతమంది మ్యారేజ్ విషయంలో రైట్ డిసిషన్ తీసుకోవటం ఇవన్నీ ఏమైతుంది చేసుకున్న తర్వాత హెల్త్ సీరియస్ హెల్త్ కాంప్లికేషన్స్ ఇవి మకర రాశి వాళ్ళకి నా రాశి వాళ్ళ దానికి క్రెడెన్షియల్ ఏదో మొత్తానికైతే వచ్చారు నాది కాబట్టి నేను ఇంకా రీసెర్చ్ చేసుకుంటాను కాబట్టి దీనివల్ల మొత్తం చాలా మంది అయ్యారు చాలా మంది మంచి పరిహారాలు చూపించుకున్నారు హోల్ హార్టెడ్ గా హంబుల్గా కూర్చుకొని ఇవన్నీ సరెండర్ టు దీవై బ్రాహ్మణంకి గురు ఆధ్వర్యంలో చేయించుకొని ఎన్నో రెట్ల ఫలితం ఉంటుంది అందులో లక్ అంటే ఆ టైంలో చూపించుకోవటం ఇంకా అదృష్టం అదే అంటే కర్మ అనుకుంటారు కదండి ఆ దీపావళి దసరా మధ్యలో చూపించుకోవటం దానికి ముందు ఆ నవరాత్రులప్పుడు చూపించుకోవటం పితృపక్షాల్లో చూపించుకోవటం ఆ పుణ్య మాసాల్లో చూపించుకోవటం కూడా ఒక అదృష్టం ఉంది మనకి పితృ పాశాలు చూపించుకోవటం ఇవన్నీ చాలా మంది చూపించుకున్నారు మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ రాక చూపించుకోవటం ఒకటి నాకు సాటిస్ఫాక్షన్ ఎక్కడంటే ఒక పాజిటివ్ మెసేజ్ అనుకోండి చాలా ఇంప్రూవ్మెంట్ ఉందండి మానసిం బాగుందండి మంచి క్లారిటీ ఉందండి అంత ముందు డిస్టర్బెన్స్ ఉన్నాయి అవన్నీ పోయి ఇలా పెట్టారనుకోండి అదొక సాటిస్ఫాక్షన్ కాన్ఫిడెన్స్ అంతే కదండి ఏమనుకుంటారు జ్యోతిష్యనే మూడో నమ్మకం అనుకుంటారు అబ్బాయి వేస్ట్ అనుకుంటారు ఇలా డబ్బులు తీసుకుంటా అనుకుంటారు కానీ ఎంత మనం చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ లో ఒక్క స్టెప్ ముందుకెళ్ళిపోయి ఒక్క ప్రమోషన్ వస్తే లైఫ్ టైం అంతా బాగుంటుంది కదండి ఒక్క మిస్అండర్స్టాండింగ్ పోతే లైఫ్ అంతా బాగుంటుంది కదా ఇలా ఇవన్నీ చేయటంతో అందులోనూ కొంచెం రెనోడ్ పీపుల్ కి కొంచెం బాగున్న వాళ్ళకి అవతల వ్యక్తి బాగా క్వాలిఫైడ్ ఉంది బాగా చదువుకుంటే వాళ్ళకి చేసి పాజిటివ్ అయితే ఎంత బాగుంటుందండి ఈ యొక్క ఫుల్ పాజిటివ్ వైబ్రేషన్స్ తో నేనున్నాను పర్సనల్ గా ఈ టైంలో ఆ అలాగే నా స్థితిని కూడా వచ్చు అనుకో ఉండొచ్చు మకర రాశి వాళ్ళకి చెప్తే ఈ నవంబర్ మంత్ బెస్ట్ మంత్ ఓకే చాలా చాలా బెస్ట్ మంత్ లో వాళ్ళు ఎంటర్ అయ్యారు ఒకటి గురువు వీళ్ళకి ఆరులో నుంచి ఏడులోకి వచ్చేసారు తన ప్రవాహం భార్యాభర్తల మధ్య అనుకున్నదానికి ఒక స్టెప్కి వెళ్ళిపోతారు ఇదే విధంగా వీళ్ళకి మిగతా గ్రహాలన్నీ కూడా లెవెన్త్ హౌస్ లో లాభ స్థానం అంటారు లాభ స్థానంలో ఏ గ్రహం లాభం వచ్చేస్తుంది ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే ఏదైనా చెప్పాలంటే భార్య భర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్ వస్తుంది మీరు చాలా ఉత్సాహంగా అల్లు ఎగిరిపోతుంటే ఎవరు స్పౌస్ ఆ లేడీస్ కయితే భర్త లాగేస్తుంటాడు కిందకి జెంట్స్ అయితేనేమో భార్య చొక్కా పట్టుకుని ఎన్నికలు అవుతున్నాం ఎక్కడ వాకు అని చెప్పేసి ఇది ఒకటే ఒక ప్రాబ్లం తప్ప మిగతా ఎలాంటి విషయాల్లో మకర రాశి వాళ్ళకి అసలు ప్రాబ్లమే లేదు ఒక బెస్ట్ మంత్ నవంబర్ మంత్ అగైన్ ఫిఫ్టీన్ డేస్ చూడండి పాజిటివ్ వైబ్రేషన్స్ రావట్లేదు అనుకుంటే ఇమీడియట్లీ క్రాక్ చేపి ఎందుకంటే ఈ దోషాలు మీకు క్లీన్ చేసుకోకపోతే ఇట్ విల్ కంటామినేట్ ఫర్దర్ రెండోది మీ గ్రోత్ ఆగిపోయింది కదా మిడ్ లైఫ్ ఇప్పుడు ఆగిపోతే ఏం బాగుంటుందండి అంత వాల్యుబుల్ అండి ఆ మిడ్ లైఫ్ ఏజ్ శాలరీ బాగా సంపాదించుకోవటం ఒక ప్రమోషన్ వస్తే వచ్చే సాలరీ మార్జిన్ ఎంత ఉంటుందండి ఈ పూజలకు ఎంత అవుతాయండి ఇట్స్ జస్ట్ టైం స్పెండ్ అండ్ అండి మీ మీద మీరు చేసుకోవటం రెండోది వెరీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటేనండి ఎవరైతే బాగా ధనం బాగా ఉండి పొలిటీషన్ గానే ఉండి బాగా ఒక స్టాబ్లిష్గా ఉన్న వాళ్ళకి మంచి ఆస్ట్రాలజికల్ నాలెడ్జ్ ఉందండి నా దగ్గర ఒక ఆయన వచ్చేసి సురేష్ గారు నాకు ఇప్పుడు గురుదశ అంతర్దశ ఇది నడుస్తుంది గోచారం ఇది ఎలా ఉంది ఇవన్నీ ఇది కామన్ చాలా మంది అడుగుతారు వెరీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే నాకు దశాంశంలో అది ప్రొఫెషనల్ అంటారన్నమాట బాగా ప్రొఫెషనల్ ఆస్ట్రాలజ్ గా తెలుస్తుంది దశాంశంలో ఈ ప్లానెట్స్ వాళ్ళు ఏంటి సష్టాంశంలో ఇదేంటి త్రింశాంశంలో ఇదేంటి ఇన్ని క్వశ్చన్లు ఏమండి మీ దగ్గర ఎంత నాలెడ్జ్ నా దగ్గరికి ఎందుకు వచ్చారు అన్న జనల్ లేదు లేదండి సురేష్ గారు మీ అనాలిసిస్ బాగుంటుంది కదా ఒక్కొక్కళ్ళు ఒక్క ఎనాలిసిస్ నా దగ్గర ఉన్నట్టు వాళ్ళు కూడా ఇస్తారు బట్ మీ అనాలిసిస్ కూడా నాకు కావాలి అందుకని వచ్చానండి అంటే అనాలిసిస్ చెప్పిన అంటే ఇంత వాళ్ళకి నాకు ఏం అర్థమైందంటే ఎవరి దగ్గర అయితే ఆస్ట్రాలజికల్ నాలెడ్జ్ స్ట్రాంగ్ గా ఉంటారు ఇది అల్టిమేట్ నాలెడ్జ్ వాళ్ళ లైఫ్ స్మూత్ గా వెళ్ళిపోతుంది చూడండి ఎంత మదే మనం అబ్బాయి జ్యోతిష్యాన్ని అమ్మనం లైఫ్ చూడండి ఎలా ఉంటుంది ఇది మనకి పవర్ఫుల్ టూల్ మన మహర్షులు ఇచ్చింది మనం పది రెట్ల జీవితంలో ముందుకెళ్ళి సాధించుకోవడానికి కావాల్సిన అందులో థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఏజ్ గ్రూప్ ఎక్స్క్లూజివ్ రీసెర్చ్ చేస్తున్నాం వాళ్ళ హిస్టరీ చూస్తే ఎర్లీ ఏజ్ లో చాలా క్విక్ వెళ్ళిపోయి ఉంటారు వెరీ క్విక్ గా ఫారెన్ లో చేయడం వెరీ క్విక్ గా మంచిగా ఆన్ క్యాంపస్ తీసుకోవటం వెరీ క్విక్ గా పొలిటీషియన్ అయిపోవటం వెరీ క్విక్ గా జాబులు రావటం ఉంటారు కానీ థర్టీ ఫైవ్ టు ఫార్టీ లో అయిపోతారు అంత మొన్న దాకా మనం వీళ్ళకి ఏలినాటి ఉండటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ లో పడ్డాం అనుకోవచ్చు కానీ ఇప్పుడు అది నేను నా దగ్గరికి వచ్చినా కానీ ఏళ్ళనాడు సో శని అనుకుంటాను అంతే కదా సహజంగా అనుకుంటాను బట్ ఎప్పుడైతే ఈ ఏళ్ళనాడు పోయిన ప్రాబ్లం ఉంది ఇట్స్ ద రైట్ టైం వాళ్ళ వాళ్ళకి ఆ హారోస్కోప్ అని స్క్రూటినైజ్ చేసి వేరే హిడెన్ ప్రాబ్లమ్స్ అన్ని కొట్టుకొని కనుక పరిహారాలు చేయించుకోవాల్సి ది బెస్ట్ పది రెట్లు ముందుగా తేలిపోతారండి సో ఈ టైంలో మకర రాశి వాళ్ళకి చూసుకుంటే ఈ గ్రహాలు మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారంగా చూస్తే వీళ్ళకి వెరీ సింపుల్ అన్ని పాజిటివ్ వైబ్స్ ఒకటి విత్త లాభం అంటే ఫైనాన్షియల్ గా లాభం ఉంటుంది రెండోది భూ లాభం ఈ టైంలో లో భూములు కొనుక్కోవాలన్నా రియల్ ఎస్టేట్ చేసుకున్న ఇల్లు కొనుక్కోవాలన్నా భూమికి సంబంధించిన ఏ పని చేసినా వెరీ ఈజీగా క్విక్ గా వచ్చేస్తుంది లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ ఎవరన్నా ఇల్లు అమ్మాలన్నా కొనుక్కోవాలన్నా కొనుక్కో ఉంటే ఇది బెస్ట్ టైంలో ఉన్నారు ఇల్లు ఇమీడియట్ గా ఎలర్ట్ అయిపోండి తర్వాత హెల్దీ పరంగా పుష్టిగా ఉంటారు చాలా పుష్టిగా ఉంటారు ఒకే ఒక విషయం మీకు ఆల్రెడీ చెప్పిన కలహం కొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఇది కూడాను ఆపోజిట్ లేడీస్ అయితే జెంట్స్ ద్వారా జెంట్స్ అయితే లేడీస్ కి గొడవ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది మన ఇండివిడువల్ గ్రహం కనుక చూసుకుంటే సూర్యుడు లెవెన్త్ హౌస్ లో ఉంటే మన మహర్షులు ఏం చెప్తారంటే మన శాస్త్రాల్లో అర్ధ సకులాచార నిత్యోత్సవం శుభం నిత్య మాధుర్య లాభే ఏకాదశే రవి అని చెప్తారు అంటే సూర్యుడు పదకొండో ఇంట్లో ఉంటే ఏం జరుగుతుంది అర్థం బాగుంటుంది తర్వాత ఇంటికి సంబంధించిన గుళ్ళు తిరగటం పూజలు చేయటం పురస్కారాలు చేయటం వాళ్ళ గురించి వాళ్ళు శ్రద్ధ చేసుకోవడం నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళిపోవటం అనే వాటి గురించి ఆలోచిస్తారు గృహంలో శుభం ఉంటుంది శుభకార్యం ఉంటుంది నిత్య మాధుర్య భుక్తి ఈ టైంలో పూజలు చేయించుకోవాలి అని సంకల్పం కూడా తీసుకోండి నా గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా జాతకంలో ఉన్న దోషాలన్నీ పోవాలి పూజలు చేపించుకుంటే అవి కూడా ఈ టైంలో టక్ టక్ చేయించుకుంటారు దే మైండ్ ఇన్ఫ్యూషన్ చాలా పవర్ఫుల్ గా ఉంటుంది పెద్ద పెద్ద ప్లాన్లు ఉంటే కొంచెం పోస్ట్ పోన్ చేస్తే చాలా మంచిది ఈ టైంలో కుజుడి అగైన్ లెవెన్త్ హౌస్ లో ఉన్నాడు కుజుడు లెవెన్త్ హౌస్ లో బెస్ట్ యోగ్యతను ఇచ్చే పొజిషన్ అని చెప్పుకోవాలి ఈ టైంలో గనక ఆరోగ్యం బాగుంటుంది మన మహర్షి అంత ఆరోగ్య అర్ధలాభం చ సంతోషం వస్త్రలాభ లాభ యత్న కార్య దైవం ఓకే యత్న ధైర్యం ఏకాదశి కుజే అని చెప్తూ ఉంటారు కుజుడు గనక పదకొండో ఇంట్లో ఉంటే ధైర్యం ఉంటుంది ఫస్ట్ అర్ధలాభం ఉంటుంది వస్త్ర లాభం ఉంటుంది యత్న కార్యానుకూలత్వం ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా టకటక ముందుకు వెళ్ళిపోతారు ఈ టైంలో భూమిని కొనే అవకాశం బంగారం కొనే అవకాశం ఉంది బంగారం రేట్లు ఎంత పెరిగినా గానీ వీళ్ళకి ఆపుల కొనేస్తారండి ముందు కొనేస్తారు అన్ని విధాలా బాగుంటుంది కానీ ఒక్క విషయం జాగ్రత్తగా ఉండాలి కుజుడు మీరు ఓవర్ అంబిషన్ తో వెళ్ళిపోతే ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది బై మిస్టేక్ ఖరీదైన వస్తువులు కానీ ఏదైనా కూలిపోయే అవకాశం ఎక్కువగా ఉంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి అందులోని ఈ టైంలో తీర్థయాత్రలు చేసేటప్పుడు వెకేషన్కి వెళ్ళేటప్పుడు మనం తిరుగుతూ ఉంటాం కదా నవంబర్ మంత్లు ఎక్కువగా ఈ టైంలో మనకి వనభోజనానికి వెళ్ళినప్పుడు ఒకటికి రెండుసార్లు విలువైన వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోండి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆఖరికి ఇక్కడ అంతా సేఫ్గా పెట్టుకుంటే చాలా మంచిది ఇంకైతే మనకు లాస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ శుక్రుడికి పదో ఇంట్లో ఉండి ఫిక్స్డ్ రిజల్ట్ అని చెప్తారు ఏ విధంగా అంటే ఒకటి స్త్రీ సౌఖ్య హాని మాపనవుతాయి స్త్రీల ద్వారా జెంట్స్కి అయితే ప్రాబ్లం ఉంటుంది జెంట్స్ అయితేనేమో లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ప్రాబ్లం ఉంటుంది రిపో భయం అర్ధనాశనం శత్రువుల వల్ల భయం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి కానీ ఈ టైంలో కొత్తగా వెహికల్స్ కొడుకోవాలన్నా కానీ కొత్తగా ఏది తీసుకోవడానికి బెస్ట్ అవకాశం విద్యార్థులకైతే చక్కగా చదువు వచ్చేస్తుంది బెస్ట్ టైం అనమాట ఈ టైంలో కొత్త కోర్సులో జాయిన్ అవడానికి కానివ్వండి వేరే దేనికైనా అన్ని విధాలా చక్కగా బాగుంది మనం చెప్పుకోవచ్చు ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాలు వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఎలా ఉండదు వీళ్ళకి ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట నక్షత్రాలు ఉంటాయండి ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి టోటల్ గా బాగుంది ఇందులో ఈ రాశి వాళ్ళకి ఫస్ట్ క్షేమంగా ఉంటారు లాభప్రదంగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటుంది ఫారిన్ ఫారిన్ రిలేటెడ్ వాళ్ళకు బాగా లాభం ఉంటుంది అక్కడ ఔట్ స్టేషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది లాభప్రదంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళు ఎక్కువగా పుణ్య కార్యాలు చేయడానికి ఆధ్యాత్మికంగా ఉండటానికి బెస్ట్ టైం అని మనం చెప్పుకోవాలి కోర్స్ నేను కూడా ట్రావెల్ ప్లాన్ చేసుకున్నాను తిరుపతికి దేవుడి వల్ల సడన్ గా టికెట్లు అన్నీ బుక్ అయిపోయినాయి అనమాట సో అది నా జీవితున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా వెళ్తారు వెళ్ళాలి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ టైంలో కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి శ్రవణ నక్షత్రం వాళ్ళకి అలాగే వస్త్రలాభము పరవాసము క్షేమము అంతా బాగుంటుంది వీళ్ళకి హెల్త్ ఒక్కటి మాత్రం కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి నైట్ టైం ఫుడ్ అంత ఎక్కువగా ఎర్లీగా తినండి అవాయిడ్ చేయండి ఈ రాశి వాళ్ళకి చాలా చాలా మంచిది ధనిష్ట నక్షత్రం వాళ్ళకి వస్త్ర లాభము పరవాసము క్షేమము అంతా ఉంది ఓన్లీ ఒక ప్రాబ్లం ఏంటంటే హెల్త్ కాంప్లికేషన్ చూపిస్తుంది ఈ రాశి వాళ్ళకి ఈ టైంలో ధన ప్రవాహం వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది మంచి రెమెడీస్ చేసుకుంటే జీవితంలో పది రేట్లు ఖచ్చితంగా ముందుకెళ్తారండి ఇక విశేషంగా ఈ మాసం ఎటువంటి పరిహారాలు దైవారాధన వీళ్ళని కాపాడుతాయి అంట సో వీళ్ళకి సహజంగా అయితే ఎలాంటి రెమెడీ అవసరం లేదు కానీ కొంతమంది గోచారం కాకుండా ఇండివిజువల్ జాతకంలో కనుక ఏదైనా గనక పడుతూ ఉంటే హై ప్రయారిటీతో ఒకసారి జాతకం హై ప్రయారిటీతో జాతకం చెక్ చేసుకోవాలి ఈ టైంలో మీ జాతకాన్ని అనాల్సింది బెస్ట్ టైం నెంబర్ టూ పరిహారాలు కనుక ఎవరైనా కనుక ఇబ్బంది పడుతూ ఉంటే ధనానికి వీళ్ళకి ఆ స్వర్ణలక్ష్మి విశేష హోమం ఉంది ఎవరైనా రియల్ ఎస్టేట్ లో ఉన్న గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ఆగిపోయినా లేదంటే వేరే విధంగా డబ్బులు షేర్ మార్కెట్ లో రాకపోయినా ఇబ్బందులు పడుతూ ఉన్నా బిజినెస్ పీపుల్ ఎవరైనా ట్రాన్సాక్షన్స్ ఎక్కువ రాకపోయినా కానీ ఎందుకంటే వాళ్ళకి ఆ మనీ ఫ్లో చాలా ఎక్కువ ఇంపార్టెంట్ రొటేషన్ అవుతూ ఉండాలి కదా అప్పుడే కదా బిజినెస్ వచ్చేది స్వర్ణలక్ష్మి విశేష హోమం మీకు లాస్ట్ మంత్ లో ఒక మూడు నాలుగు చేశామండి మంచి రిజల్ట్ వచ్చింది త్రీ డేస్ పూజకి లేదంటే మా చిన్నది సింపుల్ గా చేసుకున్నాం కానీ మనకి చక్కగా వాళ్ళలో శివాలయాల దగ్గరికి వెళ్ళిపోయి పేరు పాశపాతాఫీస్ చేయించుకున్నా లేదంటే లక్ష్మీ సేవకు సంబంధించిన ఏది చేయించుకున్నా ధన ప్రవాహం వస్తుంది ఈ రాశి వాళ్ళకి ఇంకా వేరే ఎక్కడైనా కనుక స్ట్రక్ అయ్యి ఉంటే ఇండివిజువల్ గా వాళ్ళు కనెక్ట్ అయితే బాగుంటుంది పర్టికులర్ నాకు ఎక్కువ మంది రాహు విత్ మన్యూ చేపించుకుంటే ప్రమోషన్ అంటే చాలా బాగుంది ఎందుకంటే రాహు సాఫ్ట్వేర్ చాలా సపోర్ట్ చేస్తారు రాహు విత్ మన్యూ యాడ్ చేస్తే ప్రమోషన్ చాలా మందికి లాస్ట్ మంత్కి అడిగారు ఏమండి మీకు లాస్ట్ దాకా వచ్చాం జాబ్ ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ అయిపోయింది అనుకున్నాను హెచ్ఆర్ రే పిలవాలి హోల్డ్ పెట్టేశాడు ఈ టైప్ చాలా మందికి అంటే నైన్టీ నైన్ పర్సెంట్ అయితే ఆగిపోయినప్పుడు ఇక్కడ మనం హనుమంతుని కొట్టుకోవాలి ఆయన ఇలా జంప్ చేసి లంక కళా మనం కూడా ఇలా జంప్ చేపించి పెడతాడు ఇలా మన్యు పాశుపత అభిషేకం విత్ రాహుల్ పూజ లేదంటే చండీ విత్ మన్యు ఇవి పెట్టుకుంటే ఏమవుతుంది అంటే ఆ చాలా ఈజీగా అనుకున్న పనులు అయిపోతాయి అంటే నెలల నెలలో జాబుల్లా కొన్ని ఇబ్బంది పడేవాడు ఒక నెల ఇలా పెట్టుకుంటే లైఫ్ లో అంతా వచ్చేస్తున్నారండి మనం ఆడు అయ్యే ఈ రిటర్న్ ఆఫ్ బిజినెస్ చాలా ఆలోచిస్తాం కదండి ఈ స్పిరిచువల్ గా కూడా అలా ఆలోచించుకుంటే కొన్ని పూజలు చేయించుకుంటే లైఫ్ అంతా ముందుకెళ్ళిపోతుంది సో ఇవన్నీ ఈ మకర రాశి వాళ్ళకి చాలా చక్కగా కలిసి వస్తుంది వీళ్ళకి ఓవరాల్ గా కంటే కూడాను ఇండివిజువల్ గా చేసుకుంటే చాలా మంచిది ఈ టైంలో విష్ణుకి సంబంధించిన ఆలయాలు ఎక్కువగా దర్శిస్తే చాలా బాగుంటుంది బుద్ధుడికి సంబంధించిన అభిషేకాలు పాశుపత అభిషేకాలు ఎన్ని ఉంటే అన్ని ఎక్కువగా చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది వీళ్ళకి ఓవరాల్ గా మకర రాశి వాళ్ళందరికీ నవంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా గురించి ధన్యవాదాలు ధన్యవాదాలండి